Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతన్నల కోసం కాలానుసారం వ్యవసాయంకు సంబంధించి వివిధ రకాల సమాచారాన్ని అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు సూచనలను అందించే కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో మెంతి సాగు ప్రాముఖ్యత లాభాలు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి సాగులో అనుభవాల గురించి బోత్ మండలం కౌటబి గ్రామానికి చెందిన పొనకంటి జైపాల్తో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండి చిరుజల్లులు కురిసినాయి. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 30 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 23 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 90%, గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస మన భాష మన FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. శ్రోతలు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయ ముచ్చట్లను వింటున్నారు. ముందుగా విందాం మెంతి సాగు ప్రాముఖ్యత లాభాలు. adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. మెంతి సాగు అనేది తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడినిచ్చే పంట. తక్కువ వ్యవసాయం భూమి ఉన్న రైతులు సుఖ సాగు చేయొచ్చు. తాజా ఆకులు మరియు వాటి విత్తనాలను వంటల్లో రుచి కోసం ఉపయోగిస్తారు. అయితే మెంతి సాగు చేయాలి అనుకునే రైతులు ఎసుంటి విత్తనాలు ఎంపిక చేయాలా, ఎసుంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలో ఈ ముచ్చట్ల విందాం.
ఏ వంట తీసుకున్నా అందులో మెంతికూర, కొత్తిమీర తప్పనిసరిగా ఉండాల్సిందే. ఈ మెంతికూర సాగు కొంతమందికి కాసుల్ని కూడా కురిపిస్తున్నది. మరి ఇలాంటి మెంతికూర ప్రాముఖ్యత గురించి ముఖ్యంగా పంట పరంగానే కాకుండా ఆహార పరంగా కూడా ఇది తీసుకోవడంలో కీలకంగా ఉంటది. కాబట్టి ఈ మెంతికూర ప్రాముఖ్యతను గురించి తెలియజేసేందుకు ఇలా మన స్టూడియోలో adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్య ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం చాణక్య గారు.
నమస్కారం.
అయితే ముందుగా ఈ మెంతికూర సాగు చేయాలంటే ఎసుంటి వాతావరణం అనుకూలం, దాని గురించి చెప్పండి.
ముందుగా మెంతి కూర అనేది మనం ఆకుకూరగా ఉపయోగిస్తుంటాం.
అవును.
మెంతులు గింజలని మనము పోపు దినుసుగా కూడా ఉపయోగిస్తూ ఉంటాం.
అవును.
అయితే ఈ మెంతి కూర సాగు చేయడానికి అనుకూల వాతావరణం, చల్లని వాతావరణం, కాస్త మంచున్నా కూడా తట్టుకొని నిలబడగలుగుతదది.
హ్మ్. ఆ!
అలాంటి వాతావరణంలో సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ మనము ఆకుకూర పంటగా వేయాలనుకుంటే సంవత్సరం అంతా ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే శీతాకాలంలో కాస్త మంచి దిగుబడి ఉంటది చలికాలంలో.
హ్మ్. హ్మ్.
ఒకవేళ గింజలు విత్తనాల కోసం వేసుకోవాలి అనుకుంటే, పోపు దినుసులుగా ఉపయోగించే విత్తనాల కోసం వేసుకోవాలనుకుంటే ఇప్పుడు అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో మంచి సమయము.
హ్మ్.
ఈ చలికాలంలో మనం వేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ మెంతికూర సాగు చేయాలి అంటే లేదా పండించుకోవాలంటే ఎసుంటి నేలలైతే అనుకూలంగా ఉంటాయి?
సాధారణంగా అన్ని రకాల నేలలు దీనికి అనుకూలంగానే ఉంటాయి.
హ్మ్.
ముఖ్యంగా ఒకవేళ నల్లరేగడి నేలల్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు వర్షాధార పంటగా వేసుకోవాలి.
హ్మ్.
లేదు మిగతా ఇసుక నేలలు కానీ పొడి నేలల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు.
హ్మ్.
నీటిపారుదల సౌకర్యాలు ఉండేటట్టుగా చూసుకొని మనం వేసుకుంటే సరిపోతది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ క్షార లక్షణాలు, ఆమ్ల లక్షణాలు ఉండకుండా ఉండే నేలలు ఉంటే బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ పంట విత్తే సమయం గురించి చెప్పండి. అట్లాగే విత్తన మోతాదు గురించి కూడా చెప్పండి. ఒక ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటది?
ఈ పంట ఇందాక చెప్పుకున్నట్టు మనము విత్తే సమయము సాధారణంగా ఆకుకూరగా వేసుకోవాలనుకుంటే సంవత్సరాంతం ఎప్పుడైనా వేసుకోవచ్చు.
హ్మ్.
శీతాకాలంలోంచి అయితే మంచి దిగుబడి వస్తది.
కొంత అనుకూలంగా హ్మ్.
ఇప్పుడు అక్టోబర్ నుంచి 15 నుంచి నవంబర్ 15 మధ్యలో ఎప్పుడు వేసుకున్నా కూడా మంచి దిగుబడి ఉంటుంది.
వేసుకోవచ్చు. మరి దీనికి విత్తన మోతాదు ఎంత అవసరం ఉంటది?
విత్తన మోతాదు చూసుకున్నట్లయితే మనం నల్లరేగడి నేలల్లో ఒకవేళ వేస్తే 12 కిలోల వరకు విత్తనం అవసరం ఉంటుంది.
హ్మ్.
మిగిలిన నేలల్లో ఏ నేలలో వేసుకున్నా, పొడి నేలల్లో వేసుకున్నా కూడా, తేలిక నేలల్లో వేసుకున్నా కూడా 6 కిలోల వరకు విత్తనాలు ఉంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ పంటకు సంబంధించి ఎరువుల గురించి చెప్పండి. అంటే ఎరువులు ఏమేమి ఎరువులు అవసరం ఉంటాయి? అట్లాగే ఈ మెంతికూరలో కూడా కలుపు సమస్య వస్తే దాన్ని ఎట్లా నివారించాలి? నివారణ చర్యల గురించి కూడా చెప్పండి.
మెంతి కూరకు సాధారణంగా అన్ని కూరగాయలకు ఎలాంటి ఎరువులు వేస్తారో అలాంటి ఎరువులే మనము సాధారణ ఎరువులు వేసుకోవచ్చు.
హ్మ్.
పశువుల ఎరువు వేసుకుంటాం మనము. దాంతోపాటు ఎన్పికేలు వేసుకుంటాం. నత్రజని, భాస్వరము, పొటాష్ మందులు సాధారణంగా ఏ విధంగా ఉపయోగిస్తారో తక్కువ ఉపయోగించుకున్నా కూడా సరిపోతుంది.
హ్మ్.
మిగిలిన కూరగాయ పంటలతో, ఆకుకూర పంటలతో పోల్చినప్పుడు కూడా మెంతి కూరలో ఉపయోగించేటటువంటి మోతాదు చాలా తక్కువ.
హ్మ్.
ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. సాధారణంగా ఎంత అవసరమో తక్కువ మోతాదులోనే వేసుకోవాలి.
హ్మ్.
ఎక్కువ మోతాదులో వేయాల్సిన అవసరం అనేది లేదు.
హుహు.
ముఖ్యంగా ఖర్చు విషయంలో కూడా మెంతి కూర తక్కువ. అందుకే ఈ రసాయనాల మందుల్ని ఉపయోగించే ఖర్చు విషయంలో కూడా తక్కువ ఉంటది.
హ్మ్.
విత్తనాలు మనం వేసే ముందు కూడా అవసరం అనుకుంటే విత్తన శుద్ధి కూడా సూడోమోనాస్తో కానీ రైజోబియంతో కానీ మనం శుద్ధి చేసుకొని మనం ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఈ మెంతి కూరలో కూడా కలుపు సమస్య వస్తదా? ఒకవేళ కలుపు సమస్య వస్తే దాన్ని ఎట్లా నివారించాల?
మెంతి కూరలో మంచి విషయం ఏంటంటే కలుపు సమస్య కూడా తక్కువనే ఉంటది.
హ్మ్.
సాధారణంగా మనం విత్తుకున్నప్పటి నుంచి 15-20 రోజులకు ఒకసారి 2-3 సార్లు కలుపు తీస్తే సరిపోతుంది.
హ్మ్.
మొత్తం పంట కాలంలో 2-3 సార్లు కలుపు తీసుకుంటే సరిపోతుంది.
మిగతా పంటలతోని పోల్చి చూస్తే దీంట్లో కలుపు సమస్య తక్కువనే.
కలుపు సమస్య కూడా తక్కువనే ఉంటుంది.
హుహు. అయితే ఇప్పుడు ఈ పంట కోతకి ఎప్పుడొస్తది? ఎంతవరకు దిగుబడి రావచ్చు?
మనము విత్తినప్పటి నుంచి 30 రోజులకు, నెల రోజులకే మనకి మొదటి కోత మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ తర్వాత దాదాపు 12-15 రోజులకు ఒకసారి మనము కోతలు చేసుకుంటూ వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇది ఒకవేళ ఆకుకూర పంటగా అయితే ఇలా చేసుకోవాలి.
హ్మ్.
లేదు మనం విత్తనాల కోసం వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంకాస్త సమయం ఎక్కువ పడుతది. దాదాపు 2-3 కత్తిరింపులు చేసుకున్న తర్వాత, ఆకులు కత్తిరింపులు చేసుకున్న తర్వాత విత్తనాల కోసం మనం వదిలేసేయాలి దాన్ని.
హ్మ్.
వదిలేసిన తర్వాత మనకి దాదాపు 10 నుంచి 11 వారాల వరకు మనం వెయిట్ చేస్తే, అప్పుడు ఎదురు చూస్తే, అప్పుడు మనం అలా వదిలేస్తే అప్పుడు మనకి విత్తనాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ మనము ఆకుకూరలు చేయాలంటే మనం ఇందాక చెప్పినట్టు మనకి ఆకుకూరల కోసమే అంటే మనము ఎక్కువ సార్లే మనం దాదాపు 3-4 నెలల వరకు మనం దాన్ని కత్తిరింపులు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు విత్తనాల కోసం అంటే ఇందాక చెప్పినట్టు మనము ఒక 10-12 వారాల వరకు వెయిట్ చేస్తే తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ విత్తనాలు తీసుకునే ముందు ఒక 2 నుంచి 3 రోజులు కొంచెం నీళ్ళు ఇచ్చేసినట్టు ఇచ్చేసి తీసేసేయాలి.
హ్మ్.
మొత్తం ఆకు మొత్తాన్ని తీసేస్తాం.
అవును.
ఒకటేసారి మొక్క మొత్తాన్ని వేరు భాగం నుంచి తీసేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అందుకొరకమే ముందు కొంచెం ఒక 2-3 రోజుల ముందు కొంచెం నేలకు తడి ఇవ్వాలి.
హ్మ్.
తడి ఇచ్చేసి తీసేసి ఆ తర్వాత వాటిని ఆరబెట్టుకుంటాం. ఒక వారం రోజులు ఆరబెట్టిన తర్వాత అప్పుడు వాటిని ఈ వరికి కానీ ఈ జొన్నకి కానీ ఏ విధంగా అయితే మనము కొడతామో మనము అలా కొట్టేసి దాన్ని తీసేసి వేరు చేసేసుకుని గింజల్ని వేరు చేసేసుకొని మనం భద్రపరచుకోవచ్చు.
హ్మ్. అవును. వేరు చేసుకొని. గింజల్ని వేరు చేసుకొని. హ్మ్.
గింజల్ని కూడా కాస్త ఆరబెట్టుకుంటే ఎంత ఆరబెడితే అంత మంచిది.
హుహు. అయితే ఇప్పుడు ఈ మెంతి కూర వల్ల రైతుకు ఎట్లాంటి ఉపయోగాలున్నాయి?
రైతుకి ఇప్పుడు ముందే మనం చెప్పుకున్నాం 2 రకాల పంటగా మనం ఉపయోగించుకోవచ్చు.
అవును.
ఆకుకూరగా అయితే సాధారణంగా అందరం ఆకుకూరగానే ఉపయోగిస్తాం. రైతులు కూడా ఆకుకూరగానే అమ్మేసుకుంటారు ఎక్కువగా.
అవును.
దానివల్ల ఎంతవరకు వస్తుంది, కట్టకి 10 రూపాయలని 15 రూపాయలని మన సాధారణ మార్కెట్లో అమ్ముతున్నారు.
అవును.
చాలా తక్కువ సమయంలో 20 రూపాయల కట్ట వరకు వెళ్తారు అంతే.
అవును.
అది అంతవరకు.
హ్మ్.
కాకపోతే మనము ఒకవేళ విత్తనాల పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్లో మీరు చూస్తే కూడా చాలా తక్కువ విత్తనాలు తీసుకున్నా కూడా దాని రేట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
విత్తనాలకు ఎక్కువ విలువ ఉంటది సాధారణంగా చూసుకుంటే.
హ్మ్.
దీంతో పాటు విత్తనాల వరకెళ్తే కొంచెం రైతుకి మంచి దిగుబడితో పాటు మంచి ఆదాయం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటది.
హ్మ్.
అయితే రైతు ముందుగా చేయాల్సిందేంటంటే రైతుకి ఎక్కువగా ఈ పంటకెందుకు వెళ్ళొచ్చు అని అనుకున్నప్పుడు ఇది తక్కువ కాలంలో చేతికొచ్చేస్తుంది.
హ్మ్.
మనం ఇందాక చూడండి ఆకైతే మాత్రం మనకి నెల రోజుల్లోనే మనకు కోతకొచ్చేస్తుంది.
ఓహ్! ఓహ్!
విత్తనాలైతే ఒక 10, 11 వారాలు మనం ఎదురు చూడాల్సొస్తుంది. 2, 3 నెలల్లోనే మన విత్తనాలు చేతికొచ్చేస్తున్నాయి.
ఓహ్!
తక్కువ కాలం. దాంతో పాటు దీనికి ఎరువులనేవి తక్కువ ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
కలుపు సమస్య కూడా తక్కువే. వ్యాధులు, తెగుళ్ళు యొక్క సమస్య కూడా చాలా తక్కువగానే ఉంటది దీనికి.
హ్మ్. ఓహ్!
పురుగులు, తెగుళ్ళు వచ్చే అవకాశం కూడా కాస్త తక్కువగానే ఉంటది దీనికి.
హ్మ్.
దీంతో పాటు ఇదే పంటని మనము వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే రైతు పచ్చి ఎరువుగా కూడా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్.
పశువులకైతే మేతకు కూడా ఉపయోగపడుతది.
హ్మ్.
ఇదే పంట మనము ఇప్పుడు కోత చివరికి మనం గింజలు తీసేసిన తర్వాత అదే పంటని మనం మళ్ళీ మన నేలల్లోనే దుక్కి దున్నేస్తే వచ్చే పంటకు కూడా ఎరువుగా కూడా ఉపయోగపడుతది.
హ్మ్. హ్మ్.
సాధారణ ఎరువుగా దాంట్లో నత్రజని, భాస్వరం, పొటాష్ 3 ఉంటాయి.
హ్మ్.
ఆ 3 ఎరువులు మనం మళ్ళీ నెక్స్ట్ వచ్చే సీజన్‌కి వచ్చే పంటకి వేసుకోవాల్సిన అవసరం లేకుండా కూడా ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా కూడా ఉపయోగపడుతదిది.
హుహు.
ఆ పరంగా కూడా దాంతో పాటు నీటి వినియోగం కూడా ఈ మెంతికి తక్కువగా ఇచ్చినా కూడా సరిపోతది.
హ్మ్. ఓహ్!
మొత్తం పంటకి ఒక 3-4 సార్ల కంటే ఎక్కువ నీళ్ళు ఇయ్యాల్సిన అవసరం లేదు. చలికాలం కాబట్టి ఆల్రెడీ కొంతవరకు తేమ కూడా ఉంటది కాబట్టి అంత నీటి తడి కూడా ఎక్కువ అవసరం లేదు.
తక్కువ అవసరం నీళ్ళు. తేమ ఉంటది కాబట్టి నీటి తడులు ఎక్కువ అవసరంగా పడొచ్చు. అదే వేసవిలో అయితే కొంత ఇవ్వాల్సుంటది.
వేసవిలో అయితే కాస్త ఇవ్వాల్సి ఉంటది పరిస్థితులను బట్టి.
హ్మ్. రైతుకు దీనివల్ల కలిగే ఉపయోగాల గురించి చెప్పిండ్రు. మరి వ్యవసాయ పరంగా ఎట్లాంటి ఉపయోగాలుంటాయి? దాని ప్రాముఖ్యత ఏమున్నది?
వ్యవసాయ పరంగా మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా!
హ్మ్.
వ్యవసాయ పరంగా మనం వేసుకున్నప్పుడు ఇందాక మనం చెప్పినట్టు పచ్చి ఎరువుగా ఉపయోగపడుతది. ఆ పశువులకు ఎరువుగా కూడా ఉపయోగపడుతది.
ఆ!
చాలా వరకు పశు సంపద ఉన్న వాళ్ళ ముందే ఉన్న వాళ్ళకి మళ్ళీ కొత్తగా వెళ్ళి మనము అది మళ్ళీ మనం సవరించుకోవాల్సిన అవసరం లేకుండా, సమీకరణ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటది.
ఆ! అవును. తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ! హ్మ్.
దీంతో పాటు ఆర్థికంగా వ్యాపార పరంగా కూడా చూసుకుంటే వ్యాపార సంస్థలు కూడా ఎక్కువగా మనకి అంటే సాధారణ ఉపయోగాల పరంగా చూసుకున్నా కూడా ఎక్కువ శాతము కడుపుబ్బరం ఉన్నా కూడా బరువు తగ్గియడానికి, ఈ మధుమేహం, షుగర్ వ్యాధి గ్రస్తులకి, జీర్ణక్రియకు సంబంధించిన వ్యాధులకి వీటన్నిటికి ఉపయోగపడతాయి కాబట్టి ఈ సంబంధించిన మందులు తయారు చేసే ఫార్మా సంస్థలన్నీ కూడా వీటిని ఉపయోగిస్తాయి.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దీంతో పాటు జుట్టు పెరగడానికి, జుట్టులో చుండ్రు తగ్గడానికి అని చెప్పి అంటే అట్లా కాస్మెటిక్ సంస్థలు కూడా అవి కూడా ఉపయోగిస్తాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు మొహానికి కూడా చాలా వరకు ఫేస్ ప్యాక్ చేసుకుంటారు కొంతమంది.
హ్మ్.
అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి మన సాధారణ వినియోగం వల్ల మనకు తెలియట్లేదు కానీ మార్కెట్ పరంగా చాలా వినియోగం ఉంది, వాణిజ్య పరంగా కూడా.
హ్మ్.
దాంతోపాటు ఆర్థిక వ్యవస్థ పరంగా కూడా చూసినా కూడా బయటికి వెళ్ళి ఎక్కువ శాతం యూరప్ కంట్రీస్ ఎక్కువ ఉపయోగిస్తాయి.
ఆ!
ఐరోపా దేశాలు ఎక్కువ ఉపయోగిస్తాయి దీన్ని. మన దగ్గర నుంచి బ్రిటను, సౌదీ అరేబియా, దాంతోపాటు అమెరికా ఇవన్నీ ఎక్కువ ఎగుమతి చేసుకుంటున్నాయి మన దగ్గర నుంచి.
హ్మ్. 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 మెంతి కూర.
అవసరం కూడా ఎగుమతి చేసుకుంటున్నాయి, అవసరం కూడా ఇంకుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ శాతం ఆకుల రూపంలో కూడా విత్తనాల రూపంలో దీని యొక్క ప్రాముఖ్యత అంటే మనకి సాధారణ లోకల్ పరిస్థితుల్లో కాకుండా బయట దేశాలకి మనం పంపించి చేసుకోవడానికి ఎగుమతి దిగుమతులకి చాలా ఉపయోగకరం.
ఎక్కువ. హ్మ్.
ఆ పరంగా కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. అంటే ఆకుల రూపంలో ఎక్కువగా విదేశాలకు వెళ్తుంటదా? లేదా పొడి రూపంలో లేదా విత్తనాల రూపంలో?
పొడి రూపంలో గాని, విత్తనాల రూపంలో వెళ్ళడం, ఆల్రెడీ ఎండబెట్టిన విత్తనాలు వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కువసేపు నిల్వ ఉంచగలుగుతాం కదా! ఆ రూపంలో అవి ఆ విత్తనాల్ని ఎక్కువ శాతం మనము ఈ మందులలో ఉపయోగించడం జరుగుతుంటది.
ఆ! హ్మ్.
ముఖ్యంగా మనకు ఆరోగ్యపరమైన మందల్లో ఉపయోగం ఉంటది.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం చాణక్య గారు. ముఖ్యంగా మెంతికూర సాగు ప్రాముఖ్యతతో పాటు దీనివల్ల అటు రైతుకు కలిగే ఉపయోగాలు, వ్యవసాయపరమైన ఉపయోగాలు, అట్లాగే ఆరోగ్య, ఆర్థిక, వ్యాపారపరమైన ప్రయోజనాలను గురించి కూడా సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ మెంతికూరని ఎంచుకొని ఈ పంటను సాగు చేసి తద్వారా కలిగే ప్రయోజనాలని పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
మెంతి సాగు ప్రాముఖ్యత లాభాల గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో కేలెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది నాలుగు జిల్లాల FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాకు చెందిన ఎంతో మంది రైతులు వారు వ్యవసాయం చేస్తున్న విధానం, వ్యవసాయంలో పాటిస్తున్న పద్ధతులు, జాగ్రత్తల గురించి స్వయంగా వారే వివరిస్తారు. ఇయాల్టి రైతు అంతరంగంలో పత్తి సాగులో అనుభవాల గురించి బోథ్ మండలం కౌటబీ గ్రామానికి చెందిన పొనకంటి జైపాల్తో యు దినేష్ పెట్టిన ముచ్చటను వింటారు.
పొనకంటి జైపాల్ అన్న, నీకు నమస్తే అన్న.
నమస్కారం. నమస్కారం సార్.
చెప్పన్నా, మీకెంత భూమి ఉంటుంది?
మాకు 10 ఉంటుంది. మా చిన్నాన్నది, మా దాన్ని నేనే ఎత్తుక్కొని.
అంటే కౌలుతో కలిపి 10 ఎకరాలు.
10 ఎకరాలు.
మీ చిన్నాన్నది ఎంత?
మా చిన్నాన్నది 5 ఎకరాలు, మాది 5 ఎకరాలు.
10 ఎకరాలు సాగు చేస్తావు.
10 ఎకరాలు.
ఏమేం పంటలు వేసినావు ఈ 10 ఎకరాలలో?
రెండే పంటలు వేసిన, పత్తి, మక్క.
పత్తి పంట, మక్క పంట వేసినావు. ఎట్లా ఉన్నది పత్తి పంట ఈ సంవత్సరం?
పత్తి పంట ఈసారి వర్షాలకు లాసే ఉన్నది. నీరు పట్టినాయి భూములు, మర్ర వర్షంకు నకిరే రాలిపోయింది, కాయ రాలిపోయింది, కాయల కాడికి రాలిపోయింది. రోజు వర్షమే పడ్డట్టు పడ్డది ప్రతిసారి. వర్షం బాగా నష్టం చేసింది ఈసారి మాకు.
మళ్ళీ అది మురిగిపోయిందేమో కాయ కూడా కొంచెం.
కాయ మురిగిపోయింది, అడుగుది బుగ్గ పలగలే.
కరెక్ట్.
ఇప్పుడు పత్తి కోలుకునే అవకాశం ఉన్నదా లేదా?
లేదు లేదు, అయిపోయింది దాని టైం అయిపోయింది దాన్ని. నీళ్ళు ఇచ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అయితే వాళ్ళు కొంచెము కవర్ చేసుకుంటారు. కానీ నీళ్ళు లేవు కదా మనకు.
నీళ్ళకి బదులు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిదే కదా ఇంకా.
వర్షం పడ్డా లాభం లేదు, అది అయిపోయింది దాన్ని, చెట్టు టార్గెట్ అయిపోయింది దాన్ని.
ఒకవేళ కాయ కాసినా గులాబీ పురుగు వస్తుందేమో, ఆలస్యం అయితే.
గులాబ్ పురుగు వస్తుంది పక్కా. అది ప్రతిసారి చూసుకుంటూ వస్తున్నాం కదా, అయిపోతుండే.
ఈ పాటికి సగం పత్తి అయిపోతుండే నాకు.
పత్తులు ఏరి అసలు ఇచ్చేస్తుంటే ఇంకా ఈ దీపావళికి పత్తులు ఇళ్ళలో ఉంటుండే మాకు ఫుల్.
ఫుల్.
ఎక్కడెక్కడ ఇట్లా టపాసులు కాల్చుడికి భయపడుతుంటే మేము పత్తిల వాడి కానీ.
ఇక్కడ పత్తిల వడగిట్ట అని. ఈ సంవత్సరం ఒక్కసారి కూడా పత్తి ఏరలే ఇంకా.
పత్తి ఏరియాలో అసలు ఒక్కరు కూడా అసలు ఇట్లా బుగ్గ మీద చేతి పెట్టాలి ఇప్పటిదాకా.
ఎన్ని కాయ ఉంటుంది ఒక చెట్టుకు?
చెట్టుకు మంచిగా కాస్తే 70 దాకా, ఇప్పుడు 15, 20 ఇంత మొత్తం రాలిపోయింది అసలు.
చలికి కాసే అవకాశం లేదా?
చెట్టు టైం అయిపోయింది అంటున్నా.
టైం అయిపోయింది. ముసలితనాల ఖాతా కాసినట్టుంటది ఇప్పుడు.
కాత అట్లా కాయది అది ఆకు రాలుకుంటా పోతుంది, ఆకు ఖరాబ్ అవుతుంది. నీళ్ళు ఉన్నోళ్ళు ఎట్లా అంటే నీళ్ళు ఇచ్చి ఒక యూరియా బస్తున్న అది ఇది ఎత్తే అది కొంచెం సెట్ అవుతుంది అనుకో. నీళ్ళు నా పరిస్థితిగా అయిపోయింది, బుగ్గ ఉన్న బుగ్గలు ఏరుకున్నాడు అంతే.
నీకు లేవా నీళ్ళు?
నీళ్ళు మాకు లేవు, తక్కువ ఉన్నాయి కానీ కొంచెం తక్కువ
అది 2-3 తడులు ఇచ్చేసి వచ్చేస్తుందేమో కదా.
రాదు. ఎందుకంటే పత్తి ఖరాబ్ అయిపోయింది ఆల్రెడీ, జౌకులా పోయింది.
ఎంత పోయింది జౌకుల?
జౌకులా మంచిగానే పోయింది 2 ఎకరాల దాకా, 2-3 ఎకరాల దాకా
2-3 ఎకరాలు అంటే 20 కుంటల పత్తి పోయినట్టే.
పోయినట్టే.
మళ్ళీ అది కోలుకోలే కదా జౌకు పడ్డ పత్తి.
అస్సలే కోలుకోలేదు. ఇప్పుడు ఎర్రబడ ఇంత హైట్ చిన్నగా ఉన్నాయి, ఇట్లా మోకాలు మంటి కూడా లేదు, పెరగలే.
పత్తులు ఎత్తు పెరగలే కదా. ఎన్నిసార్లు అడుగు మందులు వేసినావు పత్తికి?
5 సార్లు వేసినాయి
5 సార్లు వేసినావు కానీ పత్తి రాలే పై.
పత్తి రాలే. ఇట్లా వేసేవరకంటే ఇట్లా ఆనగా వచ్చి కొట్టుకొని పోలే కథం మస్తు.
3-4 సార్లు ఎత్తేనే మస్తు అవుతుండే.
ఈసారి ఇంకొకసారి ఎక్కనైంది కానీ పత్తి పెట్టుబడులు ఎక్కువైనాయి కానీ మాకు పంట చక్కగా రాలేదు ఈసారి వర్షాలు చేయబట్టి.
అయితే మందులు ఎన్నిసార్లు కొట్టినావు పై మందులు?
అప్పుడైతే ఫస్ట్లో వారం 10 రోజులకి ఇట్లా కొడుతుంటే ఏమన్నా దోమ భీము ఉంటే ఫస్ట్లో 2-3 సార్లు కొట్టినాము. మళ్ళీ వారం 10 రోజులకు ఒకసారి కొట్టుకుంటూ వచ్చినాము. మొత్తానికి ఒక 5-6 సార్లు 7-8 సార్లు.
పురుగు కంటే మందు కొట్టచ్చు కానీ ఆనకేం చేయరాదు.
ఆనకేం చేయరా అసలు, దాన్ని ఆ చేతులు పెట్టి ఆపచ్చేదా, ఆపితే ఆగేది అదేమన్నా.
కాబట్టి లాస్ బాగున్నది ఇక్కడ పత్తిలో.
పత్తి లాసే ఉన్నది, సోయాబీన్ లాసే ఉన్నది. మక్కలు కూడా నీరు పట్టినాయి. ఈ మక్కలు ఎట్లా అంటే తక్కువ కాలం ఉంటేనే మక్కలు పండుతాయి కొంచెం. నీరు పట్టి ఏంటంటే కంకి చిన్నగా అవుతుంది.
చిన్నగా. మరి ఆ ఉన్న బుగ్గల్ని ఎప్పుడు ఏర్పిస్తావు?
ఇప్పుడు ఇక మక్కలు ఏమో వాకలాడుతున్నాం ఇటు, అటు చేనుల పత్తి వాలిగింది. ఇక ఇదే టైం అసలు ఏర్పించే టైం ఇదే. ఇక మాకు తీరిక లేక అట్లనే ఉంటున్నాయి.
ఫుల్ పత్తి వలిగినప్పుడే కైకిలో దొరకడు కష్టమవుతుండే. ఇప్పుడైతే పత్తి ఏం బలగలేదు, మరి దానికన్నా కైకిలో దొరికే అవకాశం ఉందా? అయ్యో,
ఉన్న బుగ్గలన్నీ ఇంటికి రావాలంటే ఎట్టా పడుతుంది ఇక తిప్పల పడుతుంది. ఓ 10 రూపాయలు అటు ఇటు ఇచ్చి ఇంటికి తెచ్చుకోబడుతుంది.
కానీ వాళ్ళకి బరకత రాదు పత్తి ఏరుడు. వాళ్ళు ఏమంటారు, మాకు రేట్ ఎక్కి మాకు బరకత వస్తలే అంటారు.
మేమే లాస్ అవుతున్నాం ఆడ. వాళ్ళు ఏం లాస్ గారు, వాళ్ళు పైసలు ఎక్క అడుగుతారు, ఈడ రైతు నష్టపోతుండు.
ఇప్పుడు దినమంతా కుంటల పత్తి ఏరే బావి ఉంటుంది, ఒక్కొక్కరు ఆడలు ఉంటారు. వాళ్ళకు 30-40 కిలోలు దినమంతా అవుతుంది ఏరుడు అని అంటే రేట్ ఎక్క అడుగుతారు వాళ్ళు.
రేట్ ఎక్క అడుగుతారు. అప్పుడు రేట్ ఎక్కిచ్చి ఏర్పించుకోబడుతుంది. చేను మీదనైతే పోగొట్టుకోం కదా సార్.
అట్లా.
నేను చాలా చోట్ల చూసిన ఈ పత్తేరుడు ఆడోళ్ళ పనినా మొగోళ్ళు ఏరరా?
మగోళ్ళు మహారాష్ట్రలో ఏరుతారు. మనోళ్ళు ఏరరు.
మరి మనోళ్ళు ఎందుకు ఏరరు? మహారాష్ట్రకి వెళ్ళి కూలీలు తీసుకొని వస్తారు.
తెలది.
మహారాష్ట్ర మొగోళ్ళు వచ్చి పత్తి ఏరుతున్నప్పుడు మరి మన తెలంగాణ మొగోళ్ళు కానీ తెలంగాణ ఆడోళ్ళు కానీ పత్తులు ఎందుకు ఏరరు?
పత్తి ఏరుతారు. ఎందుకు ఏరాడంటే కొంచెం వాళ్ళు ఏమనిపిస్తుంది, మేము పత్తి ఏరాలి ఇట్లా అనుకుంటారు అట్లా.
ఏమవుతుంది, మన చేనుల పనే కదా, తప్పుడు పని కాదు కదా.
చేనుల పని కానీ కొందరు ఏరుతారు కానీ కొందరు ఏరరు. మొత్తం ఇప్పుడే ప్రస్తుతానికైతే మహారాష్ట్ర లేబరే, ఎవ్వరు ఏరరు.
కొందరేంటిది ఎవరు ఏరంగా నేను చూడలే ఇప్పటిదాకా.
నిజమే, మహారాష్ట్ర.
మొగోళ్ళు కలుపు కలుస్తారా, మొగోళ్ళు అడుగు మందులు వేస్తారా, మొగోళ్ళు పత్తి ఏరుతారా? అది ఆడోళ్ళనే పని అని ఎందుకు అట్లా అనుకుంటున్నారు? అది
అదే చేనుల పని అంటే ఎవరన్నా చేయచ్చు, కానీ అట్లా ఇక కొంచెం ప్రెస్టేజ్లా ఇది అవుతారు మొగోళ్ళు.
ఇంట్లో నలుగురు మొగోళ్ళు ఉన్నా కానీ పత్తి ఏరడు.
అట్లా ఒకటి. మళ్ళీ ఇక మొగోడు ఎట్లా అంటే ఇక్కడ మందులు కొట్టుడు, మందులు వేసుడు, ఈ పనులు ఎక్క అలవాటు.
ఎప్పుడైనా కానీ పత్తిలో ఇంత నష్టాలు జరిగినాయా ఎప్పుడైనా?
ఇంత నష్టం అయితే ఎప్పుడు జరగాలి మాకైతే. ఈ వర్షం చేయబట్టి పూత కాయ చిన్న చిన్న కాయల కాడికి రాలిపోయినాయి. మళ్ళీ అడుక్కాయ మురిగిపోయింది.
కానీ ధర కూడా 500 రూపాయలు ఎక్కిస్తుంది కదా ప్రభుత్వం ఈసారి.
500 ఎందుకు రిణుతాయి? 500 ఇప్పుడు పత్తి ఏరిపిచ్చుడికి లేబర్కే పోతాయి అవి మాకు. ఇంకా మద్దతు ధర ఇంకా మంచిగా ఉంటే మస్తు ఉంటుండే. ఈ రైతు పండించే పంటకు మద్దతు ధర ఇచ్చిండనుకో ప్రతి ఒక్కరు పని చేసుకోవాలా, ప్రతి ఒక్కరు వ్యవసాయం చేసుకోవాలా అన్న థాట్ వస్తుంది వాళ్ళకు. మేము
మద్దతు ధర అంటే ఎంత ధర ఉంటే బాగుంటుంది పత్తికి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం 10,000 అయితే ఉండాల, గిట్టుబాటు అవుతుంది.
8.
10,000 ఖచ్చితంగా, 10,000 తక్కువ అంటేనే 10,000. ఎందుకంటే ఖర్చులు బాగా అయినాయి ఈసారి, తగ్గిపోయినాయి.
పత్తులు సగం కంటే ఎక్కువ తగ్గిపోయినాయి ఈ సంవత్సరం.
ఫస్ట్ అయితే పత్తులే వెళ్ళాయి ఈసారి, ఇంకా
వేసుడు ఎక్కువ వేసిండు ఈ సంవత్సరం పత్తులు, కానీ తగ్గుడు మాత్రం బాగా తగ్గేటట్టున్నాయి.
వేసిర్రు, తగ్గినాయి.
పత్తులు తక్కువ ఉన్నప్పుడు ధర పెరిగే అవకాశం లేదు.
ప్రైవేటులు చెప్పలేము ఇక అది.
కంది ఎట్లున్నది పత్తిలో?
కంది ఇప్పుడు చెప్పలేము సార్. ఇప్పుడు ఏంటంటే అది పూత ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కదా, అది గిట్లనే మొగులు అయితే అది కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి.
దీపావళికి ఫుల్ తొగరిగా ఉంటుండే, పూత కూడా లేదు, తింటుంటే.
తెచ్చుకొని తింటుంటే ఆల్రెడీ, ఇప్పుడు పూత కూడా లేదు.
ఆ సంవత్సరం పత్తి వేస్తావా అంటుకుంటున్నావు మరి?
ఇక తప్పదు కదా సార్, బతకాలంటే లాస్ అయినా లాభమైనా ఇంటి చేను కదా, అది వేయబడతాయి ఖచ్చితంగా. పత్తి ఇప్పుడు వేసే పంట వేసుకుంటా పోతే కూడా వెళ్ళదు పత్తి. పంట మార్పిడి చేయాలి. ఆ పంట ఇప్పుడు ఇది వెళ్ళినా వెళ్ళకున్నా కానీ ఖచ్చితంగా పంట మార్పిడి చేసుకోవాలి మేము. ఇప్పుడు మాకు సోయలు వెళ్ళాయి మా భూమికి, కానీ పంట మార్పిడి చేసుకోవాలంటే సోయలు వేసుకోవాలి.
పత్తి నీరుడు ఏం కిలో ఇచ్చిండ్రు కూలీలకు?
నిరుడు అంటే లాస్ట్ 11 దాకా, ఫస్ట్ 7, 15, 20 దాకా పోయింది.
ఈ సంవత్సరం ఎంత అడుగుతున్నారట మరి కిలోకు?
ఈ సంవత్సరము 10 ఖచ్చితంగా, 10, 11 చాలి.
ఫస్ట్ నుంచే 10 చాలా అవుతుంది. నీరుడు 7 నుంచి చాలా ఉండే, 7 స్టార్టింగే 10 ఉంటుంది, 10 నుంచి 20 పోతుంది మరి ఇక
7 నుంచి చాలు ఉండే 10 ఉంటుంది. 20 దాకా నిరుడు 20 అయ్యేది లాస్ట్ లాస్ట్ అంటే.
లాస్ట్లో 20 రూపాయల కిలో పత్తి అంటే సగం పైసలు వాళ్ళకే పోతున్నాయి మరి.
వాళ్ళకే పోతాయి.
మరి ఎట్లా బయటపడాలి రైతులకి వెళ్ళి?
బయట పడాలంటే మాకు ఖచ్చితంగా మద్దతు ధర కాల.
మేము బయట పడతాం. ప్రతి పంటకు ఈ పత్తి అని కాదు, ఇప్పుడు మక్కలు ఉన్నాయి, మక్కలు ఇన్ని వండినాయి అని అంటున్నా, ఇంత దీనికి ఎంత ఖర్చు అయింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నేర్పియగలిగే ట్రాక్టర్ బట్టి ఒక్కసారి నేర్పితే 600 రూపాయలు తీసుకుంటుండు.
హ్మ్.
ఆ మనుషులను పెడితే ఇంకా 1000 రూపాయలు అంటుర్రు.
పత్తి ఏరిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులు ఎండ పోయాలి దాన్ని? ఎండబెట్టాలా? పత్తిని కూడా ఎండబెట్టడని?
పత్తికి ఎండబెట్టే అవసరం లేదు.
ఎందుకు మాయిశ్చర్ రావాలంటే ఎండబెట్టమంటారు కదా!
మ్యాచరు అది చూస్తారు కానీ ఎండబెట్టే అవసరం లేదు.
ఆ!
మ్యాచర్ అంటే కొంచెం పారు తీసేస్తే అది ఎట్లా అంటే లోపల దాకా పోతుంది దగడ అట్లా ఇట్లా.
ఆ!
అది ఎండబెట్టే అవసరం లేదు. కానీ ఇక దీన్ని ఎందుకంటే దగ్గర ఉన్నాయనుకో మక్కలు కొంచెం ఇంకా మనకి లాస్ అవుతాం.
హ్మ్. మార్కెట్ ఎక్కడ మీకు దగ్గరలో పత్తి?
పొచ్చెర బూతు రెండు ఆడికెళ్ళి ఆడదాకా
మార్కెట్ సమస్య ఏం లేదు పెద్దగా.
మార్కెట్ సమస్యలు ఉంటే మస్తు పోపు.
కౌటలో కూడా ఉంటే బాగుండదు అట్లా అనిపియలేదా మీకు జిన్నింగ్ ఫ్యాక్టరీ ఏమైనా?
ఆ జీని ఫ్యాక్టరీ ఏమన్నా ఉంటే ఇప్పుడు దీనికి 5-6 పల్లెటూళ్ళు ఉన్నాయి మా కౌటకు కూడా, వాళ్ళందరూ వచ్చేస్తుండే మంచిగా ఉంటే.
హ్మ్. అవు. ఇప్పుడు పత్తి ఆలస్యమైన కొంచెము చలితోనో, మధ్య మధ్యలో ఒకటి రెండు ఆనలతోనో కాసే అవకాశం ఉండవచ్చు. కొంచెం కొంతలో కొంత నయం ఉంటది. గులాబీ పురుగు రాకపోతే కూడా బాగుంటది రాకపోతే.
గులాబీ పురుగు మందులు కొట్టుకోవాలి సరిగా కొంచెం రాకుండా, కానీ ఖచ్చితంగా వస్తుంది అది.
హ్మ్. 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 రాక ఒక 10 ఏళ్ల కింద ఉన్నంత గులాబీ పురుగు అయితే ఇప్పుడు లేదు. రావచ్చు, రాకపోవచ్చు కూడా ఏమున్నది. అట్లా ఎట్లా అనుకుంటా వస్తాయని చెప్పి.
వస్తుంది వస్తుంది.
ఆ!
ఎందుకంటే నేను ప్రతిసారి చూసుకుంటూ వస్తున్నా గులాబీ రంగు పురుగు జనవరిలో వస్తుంది.
జనవరిలో వస్తది.
ఇప్పటి నుంచి కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది, జనవరిలో బాగా వస్తుంది.
హ్మ్.
ఇక
మరి సౌకర్య బాకి ముడతలేదు ఈయోడు.
ఈయోడు ముట్టది, సాగర్ బాగి ముట్టది, మీదనే ఉంటాం ఇక.
హ్మ్. మరి ఎట్లా చేస్తారు సౌకర్యం ఏమన్నాడా?
ఏమన్నా అంటే ఆపుకో పడతాయి ఇక, కాలు గడుపులు మొక్క పడతాయి ఇక. నెక్స్ట్ ఇయర్ కడతాము, లేకుంటే మిత్తి కడతాము, ఏదో ఇక అట్లా.
అట్లా ఒకటికి 1.5 అయితది కదా! వచ్చే సంవత్సరం దాకంటే మరి.
ఇక గత్యంతరం లేదు ఇక మాకు మరి ఇక.
లక్ష అంటే 1.5 లక్ష అయితది. ఎక్కువనే అయితది ఇంకా.
ఈ ఉన్న పంటకు మద్దతు ధర వస్తే ఇక మాకు కొంచెం వెళ్తుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఎందుకంటే పంటలు తక్కువ వెళ్ళినాయి కాబట్టి కొంచెం మద్దతు ధర మాకు ఎక్కువ ఉన్నదనుకో, కొంచెం ఆన్లైన్లో మేము అడ్జస్ట్ చేసుకోగలుగుతాము.
హ్మ్. చెప్పలేం. పత్తి తక్కువ పండింది కాబట్టి ధర పెరిగే అవకాశం కూడా ఉండవచ్చు. ఉంటదని ఆశిద్దాం మనం అనుకోవాలి.
ఉండాల, ఖచ్చితంగా ఉండాల.
ఉంటదని అనుకుందాం. పత్తి ధర పెరిగే ఛాన్స్ ఒక్కోసారి 10,000 రూపాయల దాకా పోయింది ఒక కొన్ని ఏళ్ల కింద.
ఒక సంవత్సరం పోయింది.
ఈ సంవత్సరం కూడా అట్లా పోతే మంచిదే.
ఏ మస్తు మంచిది ఈ సంవత్సరం పోతే అట్లా.
ఆ! అంటే దిగుబడులు తక్కువ వచ్చినందుకు ధర ఎక్కువ ఉంటే బాగానే ఉంటది. అంటే ఎంత ఖర్చు అయింది నీకు 5 ఎకరాల పత్తికి?
అయింది 1.5 లక్ష దాకా అయింది. పోయింది.
5 ఎకరాలలో ఒక 20, 30 కుంటల పత్తి వెళ్తదా?
వెళ్ళదు వెళ్ళదు.
నిరుడు ఎంత ఎల్లుండే?
20 కాదు 15 కుంటలు వెళ్తే మస్తు ఈసారి మాకు. ఇంకా నిరుడు 50 అట్లా వెళ్ళింది, 50 దగ్గర దాకా పోయింది.
నిరుడు ఎంత ఎల్లుండే? మంచిగా వెళ్ళింది. ఎకరానికి 10 కుంటల దిగుబడి వచ్చింది.
తక్కువ ఆఖరి ఆఖరి దాకా.
ఆఖరి ఆఖరి దాకా. ఈ సంవత్సరం వల్ల సగం కూడా వచ్చేటట్లేదేమో.
సగం కూడా కాదు, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, 20 దగ్గర దాకా 15 వెళ్తే మస్తు.
హ్మ్. దాన్ని చూసి పత్తి కాడ వీక్ కాలబెట్టాలనిపిస్తున్నచ్చు నీకు.
నిజంగానే అది తీసి ఏరే పంట వేయాలనిపిస్తుంది నాకైతే.
<laughs> ఇప్పుడు అప్పుడప్పుడు ఆనలు పడకుండా పోతే పోపే మరి కొంచెం మీరన్నట్టు.
ఆ రబ్బీకి పోపు అది.
ఇప్పుడు పత్తి కూడా పోపే కదా!
పత్తి ఇప్పుడు ఏరంది ఉంటే ఖరాబ్ కదా మళ్ళా.
ఆ! మరి ముసురు పెడితే ఖరాబ్ అయితదనుకో.
బుగ్గ అల్కగా అయిపోతుంది, వర్షం పట్టి ఎండిందా బుగ్గ అల్కగా అయిపోతుంది.
ఇప్పుడు ఆ! ఆ పొగ మంచుతోని ఏమన్నా నష్టం జరుగుతదా?
ఉన్న పూత నకరంతా రాలిపోతుంది.
పత్తికున్నదా?
పత్తికి రాలుతుంది.
మందులేమన్నా కొడతారా ఇంకా?
కొట్టచ్చు దానికి.
మందులు ఎన్ని సార్లు 2 సార్లు కొడతారా ఇంకా?
కొట్టాలి. ఎట్లా అంటే మన పూత నకరే చూసుకొని మందులు స్ప్రే చేసుకోవాలి.
ఆన పడితే ఇంకేమైనా ఎరువులేస్తారా?
ఎరువులు ఏం లేదు ఇక, మీది స్ప్రేలు వేసుకోడు, ఎరువులు వేసి లేవు ఇక.
హ్మ్. ఎరువులు వేసుడు లేదు కిందికి యూరియా, ఏం లేదు ఇక.
ఏం లేదు ఇప్పుడు ఇక.
ఎట్లా మరి ఇప్పుడు సంతోషంగా ఉన్నావా లేదా?
సంతోషం ఏం లేదు ఈసారి అయితే.
ఈ సంవత్సరం ఏ పంట మంచిగున్నది అనుకుంటున్నావా కొంతలో కొంతైనా?
ఈ మక్కలే కొంచెం టీ కనిపిస్తున్నాయి.
కందులు మంచిగా ఉండవచ్చు కదా!
కందులు గిట్లనే వర్షాలు పడ్డాయి అనుకో అవి కూడా ఖరాబ్ అవుతాయి. ఎందుకంటే అవి ఇప్పుడు చెప్పలేము మేము మంచిగా అయ్యేటి తెలియదు. పంట మీద పడ్డది అనుకో వర్షము, అంటే కాత పూత మీద మొత్తం రాలిపోతుంది.
బాగా చెప్పినావు. మీరు అనుకున్నట్టు పత్తి దిగుబడులు తగ్గితే పత్తి రేటు పెరిగితే బాగుంటుంది.
రేటు పెరగాలి అంతే.
అట్లా పెరుగుతుందనే ఆశిద్దాం. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇవ్వను.
630 21 55 494.
630 21 55 494. Thank you.
Thank you sir.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన పత్తి సాగులో అనుభవాల గురించి బోత్ మండలం కౌట బి గ్రామానికి చెందిన పొనకంటి జైపాల్తో యు దినేష్ పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.